Hi hello అండి, welcome to Haashika vlogs. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా స్నాక్ రెసిపీ కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ అండి, healthy snack recipe అని కూడా అనొచ్చు. ఇంకా ప్రాసెస్ చూద్దామా? మూడు కప్పుల వరకు అయితే గోధుమ పిండిని తీసుకున్నానండి. మైదా పిండితో అయితే నేను చేయట్లేదు, గోధుమ పిండి మంచిదండి ఆరోగ్యానికి. మూడు కప్పులు అంటే మూడు పావు కేజీల వరకు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక రెండు టీ స్పూన్ల నువ్వుల్ని తీసుకున్నానండి. ఇంకా ఒక టీ స్పూన్ వామ్ తీసుకున్నాను. వాము ఇలా నలిపి వేస్తే కనుక ఫ్లేవర్ బాగుంటుంది. వాము ఇంకా నువ్వులు ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే క్విక్ చేసేయచ్చు. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదండి, రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఇంకా పిల్లలకి చేస్తున్నాం కాబట్టి, పిల్లల కోసం కాబట్టి నేనైతే నెయ్యి వేస్తున్నానండి. ఇలా నెయ్యి వేయడం వల్ల గుల్లగా, క్రిస్పీగా, టేస్టీగా వస్తాయండి. చూసారు కదా, ఇది ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి. ఈ నెయ్యి ఫుల్ వ్లాగ్ మా ఛానల్లో అప్లోడ్ చేశామండి, ఒకసారి వెళ్ళి చూడండి. నెయ్యి ఇంకా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇలా కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. పిండి ఎప్పుడూ కూడా బాగా పల్చగా ఉండకూడదండి, ఇంకా గట్టిగా ఉండాలండి. అలా గట్టిగా ఉండడం వల్ల ఆయిల్ లాగదు. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, దానికంటే కూడా ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఉండాలండి. అప్పుడే మనకు చిప్స్ అనేవి బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పదిహేను నిమిషాలు అలానే ఉంచేద్దామండి. చూద్దాము. చూసారు కదా, పిండి బాగా నాని బాగుంటుందండి. మనకి చిప్స్ పొంగుతూ వస్తాయి, కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయండి. ఇంకా మనం దీన్ని ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకుని ఒక్కొక్కటిగా చేసుకుందాము. ఇలా పిండి అద్దుకుంటూ చపాతీ రోలర్తో మనం ఎంత పిండి అయితే తీసుకున్నామో అంత చపాతీని చేసుకుందామండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి ఎంతో ఆరోగ్యం అండి. ఎక్కువగా వీటిని మైదా పిండితో చేస్తూ ఉంటారు కదండి, అలా కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మైదా పిండితో చేసే వాటికంటే గోధుమ పిండితో చేసేవే చాలా రుచిగా టేస్టీగా అనిపిస్తాయి మీకు కూడా. చూసారు కదండి, మనం పిండి ఎంత తీసుకున్నామో దానికి తగ్గ చపాతీని కూడా చేసుకోవాలండి. బాగా పలచగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి పిండి అద్దుకుంటూ. అలా చేసుకున్న చపాతీని పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ చిన్న చిన్న చిప్స్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ స్నాక్ రెసిపీ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్నాక్ రెసిపీని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేయండి, మీరు చేసే లైక్ మాకు చాలా విలువైనదండి. చూసారు కదా, కట్ చేసేసుకున్నాం.
ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కావలసినంత ఆయిల్ వేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న మూకిడిలో ఎంత పడితే అంత ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా అట్ల కర్రతో కనుక జస్ట్ ఎలా అంటే వచ్చేస్తాయి, పెద్ద శ్రమ పడని అవసరం లేదు. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చిప్స్ వేయడానికి ముందు ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల లోపల ఉడికి క్రిస్పీగా ఉంటుందండి, లేకపోతే మాడిపోయి లోపల ఉడకకుండా బాగోవు. ఇంకా చూసారు కదండి, కొన్ని కొన్నిగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఇలా చిప్స్ వే చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలకి ఎంతో మంచిది. బయట కొని పెట్టే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా శుచిగా శుభ్రంగా చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అంతేకాదు ఇష్టంగా తింటారు కూడా. మనం పిండి ఎంత కలుపుకున్నామో వాటన్నిటిని కూడా ఇలాగే చేసుకుంటూ వేసుకోవాలండి. నూనె కూడా పెద్దగా లాగవండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా వేపించుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కావాలంటే ఈ చిప్స్ని సమోసా షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి, అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. నేనైతే ఎక్కువగా ఇలానే కట్ చేస్తానండి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి, తింటే కూడా అంతే రుచిగా ఉంటాయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. గోధుమ పిండితో చేసినవి కాబట్టి పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా చాలా త్వరగా డైజెషన్ అయిపోతాయండి, చాలా ఆరోగ్యం కూడానండి. ఇంకా ఈ చిప్స్ని బెల్లం చిప్స్గా కూడా వేసుకోవచ్చండి, పాకం పట్టి. ఆ రెసిపీని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా అంతవరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.